వేడుకలు ఉత్తర తెలంగాణ నుంచి ప్రారంభమైనటువంటి శ్రీకృష్ణాష్టమి వేడుకలని పదహారో తారీఖు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేసిన దీనికి సంబంధించి కూడా మాజీ chairman, Yadav welfare trust chairman Sundarraj Yadav, అదేవిధంగా షీప్ బ్రీడర్స్ కోఆపరేటివ్ కార్పొరేషన్ మాజీ
లైట్ చేయకపోతే మేము కనిపించము. మళ్ళీ మా సుందరరాజు గారు అసలే కనిపించడు, నల్లటోడు.
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా తెలంగాణలో వరంగల్ హన్మకొండ నడిబొడ్డున మూడోసారి పెద్ద ఎత్తున జరుపుకోవడానికి మా గొల్ల కుర్మలందరూ కలిసి ఇవాళ ఆటపాటలతో పదహారవ తారీఖు నాడు కాళోజీ కళాక్షేత్రంలో గొప్పగా జరుపుకోవడానికి నిర్ణయం జరిగింది. ఇది కాస్త మీ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలవాలి. ఇవాళ మీరందరికీ తెలుసు, శ్రీకృష్ణ వందే జగద్గురు అని ప్రపంచం మొత్తం ఇవాళ భగవద్గీతను అనుసరిస్తూ ఇవాళ ఒక భారతదేశమే కాదు, ఇవాళ Gita festivals America, Canada, London, Mauritius, శ్రీలంకలో కూడా మూడు రోజుల పాటు జరుపుకుంటారు గీతా ఫెస్టివల్స్. అంటే ఇవాళ గీత అనేది ప్రపంచానికే ఒక బైబుల్ లాగా అయిపోయింది. ఇవాళ క్రిస్టియన్ మతంలో ఉన్నా కానీ, ముస్లిం మతంలో ఉన్నా కానీ ఇవాళ ప్రతి ఒక్కరూ ఇవాళ కృష్ణుని అనుసరించి ఆ గీత బోధనలు అనుసరించి సమాజం ముందడికి వెళ్తున్న తరుణంలో ఇదొక బిజినెస్ పీపుల్ దీన్ని ఫాలో అవుతున్నారు, పొలిటీషియన్స్ ఇవాళ గీతను ఫాలో అవుతున్నారు, సామాన్య ప్రజలందరూ ఇవాళ గీతను ఫాలో అయ్యే రోజుల ఇవాళ గీత ప్రచారానికి ఇస్కాన్ లాంటి ఇట్లా చాలా వ్యవస్థలు కృష్ణుని గీత బోధనను ప్రజలకందరికీ అందించే విధంగా గొప్పగా ప్రచారం జరుగుతున్న రోజుల్లో మేము శ్రీకృష్ణుని అసలు వారసులం, యదువంశీయులం కాబట్టి గొల్ల కుర్మలు ఎవరు ఇక్కడ అంటే దాదాపు మహాభా మహాభారత పుట్టిన కాంచెలు మూడు వేల నుంచి ఐదు వేల సంవత్సరం కెలి యాదవులు. మా కులదైవం ఎవరు, మా వంశీయుడు ఎవరు అంటే శ్రీకృష్ణుడు, బలరాముడు అని చెప్పుకుంటాం గొప్పగా.
సో అసలైన వారసులు ఇవాళ పెద్ద ఎత్తున దక్షిణ భారతదేశంలో హనుమకొండ జిల్లాలో పెద్దగా జరుపుకోవడానికి, ఒకటి మన సంస్కృతి, గొల్ల సంస్ గొల్ల కుర్మల సంస్కృతి తెలియజేయడానికి. మీరందరం చూస్తున్నాం, ఇప్పుడు అంతా వెస్ట్రన్ కల్చర్ అంతా డామినేట్ చేస్తాను ఇక్కడ. ఇక్కడ వెస్ట్రన్ కల్చర్ కాకుండా మన చరిత్రను ఇవాళ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశాలన్నిట్లో, రాజ్యాలన్నిట్లో పాలించింది యాదవ రాజులు ఉన్నారు. వాళ్ళ చరిత్ర రాబోయే తరానికి తెలియజేసేటట్టు గీత బోధనలే కాకుండా మనం చేసిన పనులు. ఇవాళ రిచెస్ట్ టెంపుల్ అనుకునే అనంత పద్మస్వామి టెంపుల్ కూడా కట్టింది యాదవరాజులు. మనందరికీ తెలుసు, ఇవాళ తిరుపతిని కట్టింది, మొదట దర్శనం చేసుకునేది కూడా గొల్లలే అని మీ అందరికీ తెలుసు. ఇటు చూస్తే మన పక్కన హైదరాబాద్ గోల్కొండ కూడా కట్టింది కూడా గొల్లరాజులు అని చాలా పేరున్నది. కానీ దీంతో పాటు మన సంస్కృతి, మన కలయిక చాలా అవసరం. ఇప్పటికీ ఇప్పుడున్న మోడ్రన్ వరల్డ్లో అన్నీ మైక్రో ఫ్యామిలీస్ అవుతున్నాయి, చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిపోతున్నాయి, సంబంధాలన్నీ బాండింగ్స్ అన్నీ తెగిపోతున్న రోజుల్లో, ఎందుకంటే చరిత్ర తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇవాళ చరిత్ర తెలిస్తేనే చరిత్ర రాయగలుగుతాం. మన పిల్లలు రాబోయే తరం కూడా ఒక మంచి దారిలో నడవాలి అనుకుంటే మన గొప్పతనం, మన సంస్కృతి మన పిల్లలకు తెలియాలి. ఎందుకంటే ఇవాళ ఏ ఫోన్ చూసినా అన్నీ వెస్టర్నే అవపడుతున్నాయి. ఇలా యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఏది ఓపెన్ చేసినా మన పిల్లలకంతా డామినేషన్ అంతా అటు వెస్ట్రన్ కల్చరే డామినేషన్ అవుతారు. కానీ భారతదేశంకున్న కల్చరు, మనకున్న చరిత్ర మనం మర్చిపోయి ఇవాళ అమెరికా గురించి హిస్టరీ చెప్పమంటే పొట్టేగాలు టకా టకా చెప్పేటట్టున్నారు. అదే కాకుండా ఇవాళ మ్యాథమెటిక్స్ గురించి చెప్తారు, ఫిజిక్స్ చెప్తారు, కెమిస్ట్రీ చెప్తారు, బాటనీ, జాలజీ చెప్తారు. కానీ హిస్టరీ చెప్పమంటే ఎవరు చెప్పరు. ఎందుకంటే ఇవాళ హిస్టరీలో జాయిన్ అవ్వడానికి ఎవరు ఇష్టపడతలేరు. మన చరిత్ర తెలుసుకోవడానికి భారతీయులే ఇష్టపడతలేరు. ఆ చరిత్రను తెలియజేయడానికి ముందు వరుసల గొల్ల కుర్మలు ఉండడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి కులానికి ఒక చరిత్ర ఉండదు, కానీ అవన్నింటినీ తెలుసుకునే బాధ్యత మనకున్నది. ఇవాళ మనందరికీ తెలుసు, ప్రపంచం మొత్తం ఇవాళ కృష్ణతత్వాన్ని కొనియాడుతున్నారు. అన్ని దేశాలలో ఇవాళ శ్రీకృష్ణ జన్మాష్టమిని గొప్పగా చేసుకుంటున్నారు. సో మన వరంగల్లో గొప్పగా ఎందుకు చేసుకోవద్దు? మా వాళ్ళందరం ఒక కాడ కలుస్తున్నాం. ఇవాళ మా ఒక్కరినే పిలవట్లేదు, మేము గొల్ల కురుమలేం కాదు, మా పండుగ మా తాత పండుగ చేసుకుంటాను. ఇవాళ శ్రీకృష్ణుడు డిఎన్ఏ మా డిఎన్ఏ ఒకటవుతుంది కాబట్టి మా తాత పండుగ చేస్తున్నాం, పుట్టినరోజు అందరిని ఆహ్వానిస్తున్నాం. అన్ని కులస్తులు, ఈవెన్ ముస్లిమ్స్, క్రిస్టియన్ కూడా రమ్మంటున్నాం. ఇవాళ మా కల్చర్ తెలియజేయడానికి, మా మహానుభావుడు శ్రీకృష్ణుడు చరిత్ర కొంతనైనా తెలిస్తేనైనా కొంతనైనా మా వాళ్ళు మాతో పాటు చూసే వాళ్ళకు ఓ సమాజంలో గౌరవం దక్కుతుంది. ఇవాళ ఈ యాదవ్ వెల్ఫేర్ ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమాన్ని పెద్ద గొప్పగా జరుపుకోబోతున్నాం. పదహారవ తారీఖు నాడు రెండింటికి శ్రీకృష్ణ శోభయాత్ర ఇక్కడ ఈ రామ్నగర్ నుంచి బయలుదేరుతుంది. ఈ నుంచి Ambedkar petrol pump, mission hospital, Ashoka talkies నుంచి కాళోజీ కలెక్ష కళాక్షేత్రం వరకు గొప్పగా దాదాపు వంద మంది కళాకారులు, ఒక రెండు వేల మంది యువ కిషోరాలు, యాదవ యువ కిషోరాలు అందరూ పాల్గొని ఆటపాటతో ఇవాళ కాళోజీ కళాక్షేత్రం చేరుకోవడం జరుగుతుంది. అక్కడ గోపూజ, ఎందుకంటే గోవులను పూజించే అవసరం ఇవాళ. అమ్మ పాల కంటే బర్రె పాలు, ఆవు పాలు తాగే మనం గోవులు అనుడితోనే యాదవులు గుర్తుకొస్తారు, శ్రీకృష్ణుడు గుర్తుకొస్తారు. గోపూజ చేసుకొని హాల్ లోపలికి వెళ్ళి శ్రీకృష్ణుడు పూజలు జరుపుకొని ఆడికెళ్ళి సంస్కృతి కార్యక్రమాలు ఉంటాయి. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి అష్టమికి ముఖ్య అతిథిగా హర్యానా మాజీ గవర్నర్ దత్తాత్రేయ యాదవ్ గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. వారితో పాటు మంత్రి గారైన కొండ సురేఖ గారు, ఈ స్థానిక ఎమ్మెల్యే నన్నేని రాందిరెడ్డి గారు, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు, మా బండ ప్రకాష్ అన్న గారు, మధుసూదనాచారి గారు, మా సారన్న గారు, వీరితో పాటు ఈ లోకల్ ఉన్న పార్టీలకు అతీతంగా ఇవాళ శ్రీకృష్ణు జన్మాష్టమి యాదవులు గొల్ల కుర్మలు చేసుకునేది పార్టీలకు అతీతంగా వాళ్ళందరినీ పిలవడం జరిగింది. వాళ్ళందరూ వచ్చి ఈ సమావేశాన్ని తిలకించాలని, మా ఆట పాటలు తిలకించి శ్రీకృష్ణుని ఉద్దేశించి మాట్లాడడానికి ఈ కార్యక్రమం డిజైన్ చేయడం అయిపోయింది.
మీరు కనిపించదా? అరే నా పని అయిపోయిందిరా.
యాదవ్ జై కుర్మా.
జై మాధవ్, జై యాదవ్, జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్, జై మాధవ్, జై మాధవ్, జై యాదవ్.
మళ్ళీ ఒకసారి డేట్ చెప్తా.
జై కృష్ణ, జై మాధవ్, జై మాధవ్.
సో పదహారో తారీఖు నాడు రెండు గంటలకు ఇడికెళ్ళి శోభయాత్ర మొదలవుతుంది. ఐదు గంటలకు ఆడ గోపూజ, శ్రీకృష్ణుని పూజ.